ఏ హాయ్ గాయ్స్, చూసారు కదా, ఈరోజు వచ్చేసి అయితే మనం తిరుపతి వెళ్తున్నాం. నాకైతే ట్రైన్ జర్నీ తిరుపతి చాలా బాగా నచ్చింది, నేను చాలా ఎంజాయ్ చేశాను. ఇదే మన తిరుపతి తిరుమల ఫ్లైఓవర్. ప్రతి తిరుమల దగ్గర ఫ్లైఓవర్ దగ్గర ఏడుకొండల వారి బొట్టు అయితే ఉంది. ఇంకప్పుడే మేము తిరుపతి మోకాల పర్వతం దగ్గరికి అయితే ఎంటర్ అయ్యాం. నేను మా తమ్ముడు వచ్చేసి అయితే తిరుపతి మన మోకాల పర్వతం అయితే మేము 100 స్టెప్స్ అయితే నడిచాం. మా డాడీ 21 స్టెప్స్ అయితే నడిచారు. మాకైతే మోకాలతో మెట్లు ఎక్కేటప్పుడు నాకైతే ఏం అనిపించలేదు. 100 మెట్లు కష్టానికి 10 మెట్లు అనిపించాయి. నాకైతే వెళ్ళే దారిలో ఉడత కూడా కనిపించింది. చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో, అటు ఇటు చెట్ల పైన ఎక్కి తిరుగుతుంది. ఇంకా మేము చెప్పాను కదా 100 మెట్లు ఎక్కామని, కానీ మాకు 100 మెట్లు 10 మెట్లులా అనిపించాయి. ఎందుకంటే మేము ఆ దేవుడి స్వరాన్ని తెలుసుకోవడం వల్ల మాకు 100 మెట్లు 10 మెట్లులా అనిపించాయి. చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ మన కోతి కూడా ఉంది, I mean monkeys కూడా ఉన్నాయి ఇక్కడ. చూసారు కదా, ఇది నేను మా తమ్ముడు. నేను మీకు గోపురం అయితే చూపిస్తాను. చూసారు కదా ఎంత అందంగా ఉందో, చాలా ప్రశాంతంగా ఉంది కదా. ఇక్కడికి వస్తే ఎంత బాధలు ఉన్నాయైతే మర్చిపోతాం. ఇది మా డాడీ మా తమ్ముడు దిగింది. ఇక్కడ కొబ్బరికాయలు కొడితే ఎలాంటి కోరికలు తీరుతాయని పెద్దలు అనేవారు. అందుకని మేము కూడా కొబ్బరికాయ కొట్టాం. ఇక్కడ అందరూ కొబ్బరికాయ కొట్టి నచ్చిన కోరికలు కోరుతూ ఉంటారు. అలాగనే మేము కూడా కొబ్బరికాయ కొట్టి దీపం అయితే వెలిగించాం. మేము కూడా ఒక చిన్న కోరిక అయితే కోరుకున్నాను. నేను చిన్నపిల్లని కాబట్టి నాకు పెద్ద కోరికలు అయితే ఉండవు. నేనేం కోరుకున్నానంటే, నాయనా నువ్వు బాగున్నావా అని కోరుకోవడం అయితే జరిగింది. మా ఫ్యామిలీ వాళ్ళు కూడా అడిగారు నువ్వేం కోరుకున్నావని. నేను కోరుకున్న కోరికని వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. ఇందాక నేను మీకు చెప్పిన జ్యోతి ఇదే. ఇప్పుడు నేను మీకు ఇది నైట్ టైంలో వెలుగుంటో చూపిస్తాను. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో జ్యోతి. ఇది మన గోపురం దగ్గరే మంచిగా ఫోటో అయితే క్యాప్చర్ అయితే అయింది కదా. ఈ ఫ్రంట్ లో జ్యోతి, వెనకాల గోపురం చాలా అద్భుతంగా ఉంది కదా. నేను మా తమ్ముడు ఆ గోపురానికి దండం పెడుతున్న వీడియో. మన గజేంద్రుడు చూసారు కదా ఎంత అందంగా ఉన్నాడో. మన దేవుణ్ణి అయితే ఊరేగిస్తున్నారు. మా డాడీ మా నాని ఫ్యామిలీతో సహా లైన్ అయితే కట్టాం మన దేవుణ్ణి చూడడానికి. చాలా అందంగా ఉన్నారు కదా. నైట్ టైం చాలా చాలా అయితే ఉంది. ఆ చలిలో కూడా మన దేవుణ్ణి ఊరేగిస్తున్నారు. చూసారు కదా ఎంత అందంగా ఉన్నారు దేవుడు. ఇప్పుడే తిరుపతిలో తెల్లవారింది. తెల్లవారితే మన తిరుపతిలో గోపురం ఎలాగుంటుందని వీడియో అయితే తీశాను. ఇది చూసారు కదా, ఇక్కడే మన గోపురం అయితే ఉంది తెల్లారు నాగా. ఇక్కడే మేము మా నాన్న మేము ఫోటో దిగాం. ఇక్కడ పీఠాధిపతులు దేవుడి యొక్క చరిత్ర అయితే చెప్తూ ఉంటారు. మా డాడీ అయితే తల నీళ్ళు అయితే చేసేవారు మన గోపురం దగ్గర ఫోటో. ఇక్కడ చూసారు కదా, ఇక్కడే మన ఫ్రీ దర్శనం ఎంట్రీ గోపురం. ఇంకా ఇక్కడ గోల్డెన్ కనిపిస్తుంది చూడండి టెంపుల్, అక్కడే మన స్వామి గారు అయితే ఉంటారు. చూసారు కదా స్వామి ఎంత బాగున్నారు. స్వామికి ఆరతిస్తున్న వీడియో ఇది. చూసారు ఎంత బాగున్నారు. మా చిన్న తమ్ముడు ఇక్కడ కారు కొనమంటే అక్కడికైతే వచ్చాం. ఇంకా అక్కడ ఏడుకొండల వారి చిన్న బొమ్మ కూడా తీసుకున్నాం. కానీ చాలా బాగుంది బొమ్మ అయితే. ఇంకా మన తమ్ముడు గారి సోకలు మీకు తెలిసిందే కదా, చూడండి స్పెక్స్ అలా పెట్టి హీరోలా పెడుతున్నాడు ఏదో. కానీ తిరిగి ఇటు హీరోలా పెట్టి పెట్టాడు, కానీ చూడడానికి ముసలి తాతలు అన్నాడు. మన తమ్ముడు ఇలా స్పెక్స్ పెట్టాడో లేదో వర్షం స్టార్ట్ అయిపోయింది, దంచేస్తుంది. చూసారు కదా ఎంత గట్టిగా దంచేస్తుందో, మొత్తం కాలువ వచ్చేసింది అక్కడైతే. ఇదే వరహాల స్వామి గుడి. ఈ ఏడుకొండలు కూడా వరహాల స్వామిదే అంట. ఒకరోజు వరహాల స్వామి ఏడుకొండల వారి దగ్గరికి వెళ్ళి, నాయన ఈ ఏడుకొండలు నావి, ఇక్కడ ఉండడం వల్ల నన్ను ఎవరు దర్శించుకోవట్లేదని వరహాల స్వామి ఏడుకొండల వారిని అడుగుతారు. సాక్షాత్తు ఆ ఏడుకొండల వారే చెప్పారంట, మొట్టమొదటిగా నిన్ను దర్శించుకున్నాకే నా దగ్గరికి వచ్చి దర్శించుకున్న వాళ్ళకి మీరు ఏం కోరుకున్నా సరే అది తీర్చుతారని వరం ఇస్తారంట. ఇది నేను మా తమ్ముడు పుష్కరిణిలో స్నానం చేస్తున్న వీడియో. ఇక్కడ పెద్ద పిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ స్నానం చేస్తే చాలా మంచిది. అట్లీస్ట్ ఆ నీళ్ళు తీసుకొని చల్లుకున్నా సరే మనం చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తాం కదా, అవి అయితే తొలగిపోతాయంట. ఇక్కడైతే మేము చాలా ఎంజాయ్ అయితే చేసాం. ఇది ఎప్పుడైతే మనం స్నానం చేసి బయటకు వచ్చినప్పుడు మనలో అయితే మనకి కొంచెం చేంజ్ ఉన్నట్టయితే ఉంటుంది.
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
కమలదళాక్ష కామిత ఫలద పాప వినాశక పాహి మురారే
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
శ్రీముద్రాంకిత శ్రీవత్సాంకిత ధరణీనాయక దినకర తేజ.
గోవింద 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 హరి.
చాలా మంది అన్నదానం ఎక్కడుందని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా, మన వరహాల స్వామి గుడి దాటిన వెంటనే దాని పక్కనే మన అన్నదానం అయితే ఉంటుంది. ఇక్కడ రోజు చాలా మంది అన్న ప్రసాదం అయితే తింటారు. అన్న ప్రసాదం తినిన తర్వాత మన అన్నదాత సుఖీభవ అని చెప్పాలి. ఈ ప్రసాదం తిన్న వాళ్ళకి ఎంతో పుణ్యం దక్కుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఇది మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇంకా కొత్త వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాను. అప్పుడు ఒక టేక్ కేర్, బాయ్.